Hello friends, good morning. ఇదిగో పిల్లలు స్కూల్‌కి వెళ్ళిపోయిన తర్వాతే, అంటే పెద్ద బాబే వెళ్ళాడండి. చిన్న బాబుకి కొద్దిగా ఫీవర్ వస్తే ఇంట్లోనే ఉంచాననమాట. మళ్ళీ ఫీవర్ వచ్చిందనుకోండి ఫోన్ చేస్తారు. మళ్ళీ వెళ్ళి రావాలి. ఎందుకొచ్చిందని ఒకరోజే కదా అని చెప్పేసి ఇంట్లో పెట్టేశాను. వాళ్ళు వెళ్ళగానే ఇంకా బాబుకి హాస్పిటల్ తీసుకెళ్లారు మా వారు. అంతలోపు ఇంకొక బ్లౌజ్ కట్ చేసుకుందాం, వీడియో షూట్ చేసుకుందాం అని చెప్పేసి రెడీ అయిపోయాను. అంతకంటే ముందు నిన్న తడిపి ఆరబెట్టుకున్నానండి. నేను అస్సలు పని అనేది అవ్వలేదనమాట. 11:30 వరకు ఇంకా బయట టెంపుల్‌కి వెళ్ళి రావడం దాంతోనే సరిపోయింది. ఒక బ్లౌజ్ కట్ చేసుకొని కుట్టేసరికే టైం అయిపోయింది. మళ్ళీ ఇంకొక బ్లౌజ్ నైట్ వరకు కుట్టేశాను. మొత్తానికి 2 బ్లౌజులు అయితే కుట్టాను. కానీ మనకి ఇవ్వాల్సినవి చాలా ఉన్నాయి. అందుకనే లేట్ చేయకుండా ఫస్ట్ నేను ఇలాగ ఐరన్ చేసేసుకొని ఫస్ట్, తర్వాత కటింగ్ చేసేసుకున్న తర్వాత కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి మన పనులు మనం చేసుకోవచ్చని చెప్పేసి రెడీ అయిపోతున్నాను అనమాట. ఇలా కొంచెం సాగదీసుకున్నాం అనుకోండి, మరీ ఎక్కువ సాగదీయకూడదు, చిరిగిపోతుంది అనమాట. ఈరోజు 2 బ్లౌజులు ఇవ్వాలి. నైట్ అంటే ఈవినింగ్ వరకు అనమాట. ఇలా సగానికి కరెక్ట్గా ఫోల్డ్ చేసేసుకుని ఐరన్ చేసేసుకోవాలి. ఇలాగ మొత్తం కూడా ఐరన్ చేసేసుకోవాలి. ఒక లాంగ్ ఫ్రాక్ ఉందండి, అది రేపు ఖచ్చితంగా కుట్టి మండే కల్లా పార్సల్ చేయాలి. మన తిరుపతి మేడం గారిది. వాళ్ళు ఇంకా అమెరికా వెళ్ళిపోతారనమాట వాళ్ళ అమ్మాయి దగ్గరికి. ఖచ్చితంగా కుట్టాలన్నమాట. 2 అయిపోయినాయి మేడంవి. చాలా ఎక్కువ ఇచ్చారండి పాపం. అసలు ఆన్లైన్లో ఫస్ట్ ఆర్డర్ అనమాట. ఫస్ట్ ఆర్డర్ వచ్చేసి మనకి కూకట్పల్లి నుంచి వచ్చిందనుకోండి, 3 డ్రెస్సెస్ అవి. వీళ్ళంతా కూడా మన మీద అభిమానంతో ఇచ్చిన వాళ్ళే. అక్కడ టైలర్స్ లేక కాదు, నేనేదో బాగా కుట్టేస్తానని కూడా కాదు, మన మీద అభిమానం అనమాట. అభిమానంతో ఇచ్చిన వాళ్ళే. ఇప్పుడంతా కూడా వాళ్ళే ఉన్నారండి. నా మీద ఇష్టంతో, నేను చేసే కష్టాన్ని ఇష్టంతో చేసిన వాళ్ళు వాళ్ళే అనమాట. ఎక్కువ నన్ను ఇష్టపడే వాళ్ళే నాకు పంపించారనమాట. ఇంకా బయట నుంచి ఎవరు ఏం పంపించలేదు. అందులో పెద్ద ఆర్డర్ అంటే మన తిరుపతి మేడమే. చాలా ఇచ్చారు, చాలా అంటే చాలా. వాళ్ళ మనవరాలికి ఫ్రాక్స్ కానీ, వాళ్ళ అమ్మాయికి లాంగ్ ఫ్రాక్స్, ఫ్యాబ్రిక్ మొత్తం కూడా అనుగారి దగ్గర నుంచి. నేను ఏమి ఇబ్బంది పడలేదు. జస్ట్ మనకి పిక్స్ షేర్ చేస్తారు, నేనేమో మేడంకి షేర్ చేస్తే కొన్ని సెలెక్ట్ చేసుకోవడం. అంటే మధ్యలో కొంచెం డిస్కషన్స్ టైం పడుతుంది అనుకోండి. ఇంకా ఆ మాత్రం కూడా మనం ఇవ్వకపోతే టైం వాళ్ళకి, ఇంకా మనకు అంత దూరం నుంచి పంపించినప్పుడు వాల్యూ ఏముంటుంది చెప్పండి. మనం ఇవ్వాల్సిన వాల్యూ అనేది ఇవ్వాలి కదా. సో అందుకని మొత్తం కూడా చాలా ఎక్కువ కుట్టించుకున్నారనమాట. మీకు ఒక వీడియో చూపించాను చూసారా, పంపిస్తున్నాను నేను కొరియర్ అని ఒక పెద్ద డబ్బాలో. అది అమెరికాకి పంపించేశారనమాట. ఇంకా మేడం తర్వాత వెళ్తారు. ఇప్పుడు నా దగ్గర 3 ఫ్రాక్స్ ఉన్నాయి, 2 అయిపోయినాయి, ఇంకా ఒకటే ఉంది. ఆ ఒకటి కూడా ఇచ్చేస్తే నా రెస్పాన్సిబిలిటీ అనేది అయిపోతుంది. ఇంకా తర్వాత ఏమన్నా బ్లౌజులు అవి ఇస్తే తర్వాత చూడొచ్చు. వెళ్ళిపోతారనమాట, అమెరికా వెళ్ళిపోతారు. ఇంకా ఒక 6 మంత్స్ తర్వాత వస్తారేమో మరి, అప్పుడు ఏమైనా ఇస్తే తీసుకుంటాను నేను.
అయితే ఈ ఆన్‌లైన్ కస్టమర్ బెస్టా? లేకపోతే ఆఫ్‌లైన్ కస్టమర్స్ బెస్టా అంటే మనకి ఆన్‌లైనే బెస్ట్ అనిపిస్తుంది. బయట నుంచి ఏం లేదండి. అందరూ మన వాళ్ళే ఇచ్చిన వాళ్ళంతా కూడా. ప్రెజెంట్ ఏంటంటే ఇల్లు సేల్‌కి పెట్టారండి మా ఓనర్సు. నాకు తెలిసి. చాలామంది వచ్చి చూడడానికి వస్తున్నారనమాట. ఇల్లు ఖాళీ చేసేయమంటారనుకుంటా కొన్ని రోజులకి. సో, అంతలోపు నేను ఆన్‌లైన్ బిజినెస్ అనేది డెవలప్ చేసుకోవాలి. ఇంకా ఎక్కడికైనా షిఫ్ట్ అయ్యాననుకోండి, ఇంక నేనేం చేస్తానంటే, ఇంక వాళ్ళకేం చెప్పను. ఇంటి పక్కనోళ్ళకి, ఎదురింటోళ్ళకి నేనేం చెప్పననమాట. ఇంక నేను కుడతానని. ఆన్‌లైన్‌లో మనం సెట్ అయిపోయామనుకోండి, ఇంక అదే నడుస్తది. ఇంకా వీడియోస్ తీసుకుంటాం అదే అని అనుకుంటున్నాను. అసలు నేను ప్లాన్ వేసిందే దీని గురించి. ఆన్‌లైన్ ఎందుకు ప్లాన్ వేశానంటే, ఇల్లు షిఫ్ట్ అయిపోతే ఇబ్బంది లేకుండా. ఇక్కడంటే కస్టమర్స్ బాగా అలవాటయిపోయారు. వాళ్ళ మంచి, చెడు అన్నీ నాకు అర్థమైపోతుంది. వాళ్ళకెలా ఇష్టం ఏంటనేది. చాలా సార్లు కుట్టించుకున్నారు. నన్ను ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉన్నారు. నన్ను ఇష్టపడే వాళ్ళు కూడా ఉన్నారనమాట. చాలా రకాలుగున్నారు. చూడండి, నేను నిన్నైతే ఎన్ని ఇబ్బందులు పడ్డానంటే ఆ చీరలో అస్సలే కుట్టాలని ఇంట్రెస్ట్ కూడా లేదనమాట. యాక్చువల్‌గా నేను శారీస్ ఎక్కడికైనా ఫంక్షన్స్‌కి వెళ్ళినప్పుడు, లేదంటే ఒక గంట సేపు వేసుకుని, లేకపోతే రోజంతా ఏదైనా పెళ్ళిలో అలాగా చేశాను తప్ప, పనులు చేసుకుంటూ నేను చేయలేదండి. అర్థమైంది కదా! నేను అస్సలు ఎప్పుడు వరకు పనులు చేసుకుంటూ నేను శారీలో పనులు మాత్రం చేసుకోలేదన్నమాట. అసలు అవ్వనే అవ్వదు. నడవడానికి రాదు. నేను ఎలా అంటే అలా కూర్చునే అలవాటనమాట. చిన్నప్పటి నుంచి అంతే. నేను ఇలాగే కూర్చోవాలని నేను అనుకోను. ఇంగో కన్వీనియంట్‌గా కూర్చుంటాననమాట. అలా కూర్చుంటేనే నాకు పనవుతది. లేకపోతే అవ్వదు. ముఖ్యంగా టైలరింగ్ చేసేటప్పుడు. ఆఫీస్‌కెళ్ళేటప్పుడైతే మనకి చైర్స్ ఉంటాయి కాబట్టి అది వేరు. ఇక్కడేంటంటే నేను కింద కూర్చుంటాను. కింద కూర్చునే కటింగ్ చేస్తాను. ఒక సిస్టర్ అడిగారు, "అక్క నీకు నడుము నొప్పి రాదా అక్క కింద కూర్చుంటున్నావని?" నాకు ఇక్కడే ఈజీగా ఉంటదండి. ఒక టేబుల్ పెట్టుకుని దాని మీద కటింగ్ చేసుకుంటామంటే అమ్మో! నా వల్ల అయితే కాదు. నాకు కిందే చాలా ఈజీగా ఉంటదనమాట. ఇక్కడ ఒక్క 10 నిమిషాల్లో కట్ చేస్తాను. కానీ వీడియో షూట్ చేసేటప్పుడు కొంచెం లేట్ అవుతది. ఎందుకంటే షూటింగ్ కరెక్ట్‌గా అవుతుందా లేదా అనేది డౌట్ అనమాట. అంతలోపు మనకి ఫోన్ అనేది మెమరీ ఫుల్ అయిపోయింది. అందుకనే సగమే వీడియో షూట్ అయింది మీకు. అందుకనే 8 మినిట్సే ఉంది మీకు వీడియో అనేది. యాక్చువల్‌గా అయితే 20 మినిట్స్ వరకు పోస్ట్ చేసా అది వీడియో అనేది తీశాను గానీ షూట్ అవ్వలేదనమాట. చాలా విషయాలు మీతో షేర్ చేసుకుందామంటే వీడియో అనేది షూట్ అవ్వక మెమరీ ఫుల్ అంటే మళ్ళీ పాత వీడియోస్ ఏమన్నా ఎడిట్ చేసిన వీడియోస్ అవి ఏమైనా ఉంటే డిలీట్ చేస్తే ఇంకా కొంచెం టైం వచ్చింది మనకి. మొబైల్ సెపరేట్ ఉంటదండి. ఒక మొబైలు మొత్తాన్ని కూడా షూటింగ్‌కి, ఇంకో మొబైల్ వచ్చేసి మనకి మనం మామూలుగా కాల్ మాట్లాడుకుంటానికి. అందులో వాట్సాప్ అవన్నీ ఉంటాయి కదా! సో, మెమరీ అనేది మనకి సరిపోదనమాట 2 మెయింటైన్ చేస్తే. ఖచ్చితంగా ఇంకొక మొబైల్ ఉండాలి సెపరేట్‌గా. దాంట్లో సిమ్ ఏమి ఉండదు. జస్ట్ టెంపరరీగా ఉంటది. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎక్కడైనా మర్చిపోతే ఇంకెక్కడ మర్చిపోయామో రింగ్ ఇస్తే సరిపోతది కదా! కానీ రింగ్ ఇవ్వడానికి లేదు కదా సిమ్ము. అందుకని చాలా జాగ్రత్తగా పక్కనే పెట్టుకుంటాననమాట.
ఇంకా ఈ బ్లౌజ్ కట్ చేసి ఇప్పుడు కుట్టాలి నేను. తర్వాత వెనక పక్కనే బ్లాక్ కలర్ బ్లౌజ్ ఉంది కదా! అది కూడా కుట్టాలండి. ఆ బ్లౌజ్ కుట్టేసుకొని హెమ్మింగ్ చేపించేసి సాయంత్రం 4 గంటలకల్లా ఇచ్చేస్తే నేను దాని తర్వాత ఒక పింక్ కలరు బటర్‌ఫ్లై ఫ్రాక్ అయితే కుడతాననమాట. అన్నీ కూడా 42, 42 42 40 ప్లస్సే 3 కూడాని. ఒకరివే కదా! అయితే నా దగ్గర కూడా ఫ్యాబ్రిక్ పెట్టి తెచ్చిపెట్టుకున్నా. ఇదేంటో గాని ఈ మధ్యన నాకు బాగా బట్టల పిచ్చి ఎక్కువైపోయిందండి. మా ఇంటి దగ్గర అదే విధంగా మన కొంతమంది కూడా ఫ్యాబ్రిక్ అనేది పంపించమని అడుగుతా ఉంటారనమాట. మా ఇంటి దగ్గర కూడా చాలామంది అడుగుతున్నారు. అయితే తెప్పిస్తా ఉంటున్నాను. తెప్పించినప్పుడల్లా అనుగారి దగ్గర నుంచి క్వాలిటీ బాగుంటాం. అబ్బా! చాలా బాగుంది క్వాలిటీ. నేను కూడా తీసుకోవాలనుకుంటాం. మళ్ళీ తీసుకుంటాం. దాన్ని ఒక కవర్‌లో పెట్టడం కుట్టుకోవడానికి. నాకు ఇప్పుడు ఇక్కడ షేప్ బెల్ట్ తక్కువొచ్చింది. దానికోసం వెతుక్కుంటున్నాను. అయితే మొన్న శారీ కూడా తీసుకున్నానండి. శారీ మీరు బాగా ఇష్టపడుతున్నారు కదా నన్ను శారీలో. ఒక శారీ అయితే తీసుకుని 1 వీక్ అవుతుంది గానీ ఇంకా కుట్టుకోలేదనమాట. కుట్టుకుని చూపిస్తాను మీకు. చాలా బావుంటుంది. చాలా అంటే చాలా బావుంటున్నాయండి ఫ్యాబ్రిక్స్ అయితే. వాళ్ళ వాళ్ళ కోసం వాళ్ళు అంటే మాకు కస్టమర్‌లొచ్చి అంటే మా ఇంటి దగ్గర వాళ్ళొచ్చి ఏదైనా కాటన్ క్లాతులుంటే చెప్పు అంటే మళ్ళీ అనుగారికి మెసేజ్ పెడతాననమాట. కొన్ని పంపిస్తారు. అది వాళ్ళకి షేర్ చేస్తాను. షేర్ చేసిన తర్వాత మళ్ళీ బుక్ చేసుకున్న తర్వాత నా దగ్గరికే కదా వచ్చేది అడ్రస్సు. ఓపెన్ వీడియో ఉండాలి అంటారనమాట. ఓపెన్ వీడియో అనేది ఉంటే ఏమైనా తక్కువ ఎక్కువ వచ్చినా కూడా మనకి అడగడానికి ఉంటదని చెప్పేసి నాకు చెప్తారు కాబట్టి నేను ఓపెన్ వీడియో తీస్తాననమాట. ఫ్యాబ్రిక్స్ భలే ఉంటాయి తెలుసా! నేను ఆ కాటన్‌వి మా ఫ్రెండ్ బుక్ చేసుకున్నారండి నా వైపు నుంచి. అంటే ఏమి రావండి. మీరు నమ్ముతారో నమ్మరో గానీ జస్ట్ హెల్పింగ్ అంతే మాత్రం. దాంట్లో ఏమి వచ్చే ఒక్క రూపాయి కూడా మా ఇద్దరికీ రాదు. అసల హెల్పింగ్ టైప్ అనమాట అంతే. కొంతమందిని కస్టమర్‌లని చూపించడం ఆ ఆ టైపు తప్ప ఇంకా అలాంటికి మించి ఏమీ లేదు. ఎందుకంటే నేను అడిగినవన్నీ ఇచ్చారు కదా నాకు. ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా ఏది అడిగితే అది చాలా ఓపికతో వెతికి మరి ఇచ్చారు కాబట్టి అభిమానం అనమాట అనుగారి మీద. అంతే తప్ప ఇంకేం లేదు ఇక్కడ. కమిషన్స్ అవి ఏమి ఉండవండి. నేనైతే బాగా ఇష్టపడేది ఏంటంటే ఫ్రెండ్‌షిప్‌ని ఎక్కువ ఇష్టపడతాను డబ్బు కన్నా. మనకొచ్చే రూ. 10, రూ. 20 కన్నా మనుషులు ఇంపార్టెంట్ మనకి. డబ్బులనేవి ఈరోజు కాకపోతే రేపైనా సంపాదించుకోవచ్చు గానీ, మంచి మనుషుల్ని సంపాదించుకోవాలంటే అంత ఈజీ కాదు. ఇంగోండి మా తెలిసిన వాళ్ళకే, మా ఫ్రెండ్స్‌కి కొన్ని ఫ్యాబ్రిక్స్ కావాలి అంటే కాటన్ ఫ్యాబ్రిక్స్ బుక్ చేశాననమాట అనుగారి దగ్గర. అయితే వీడియో షూట్ చేయాలి ఖచ్చితంగా. ఏమన్నా తక్కువొస్తే ఆ వీడియో వాళ్ళకి పంపిస్తే మనకి మళ్ళీ ఏమన్నా పంపిస్తారు. ఏమైనా వచ్చిన ఏమి రావండి ఇప్పుడు వరకైతే. ఫ్యూచర్‌లో చెప్పలేం గదా! అవతల వాళ్ళ గురించి కూడా ఏమన్నా రావచ్చు మిస్టేక్స్ అని. ఇది కాటన్ అనమాట. అస్సలు లైనింగ్ వేసుకోక్కర్లేదు. అస్సలంటే అస్సల. ఎంత బావుందంటే నైటీ క్లాత్ లాగా ఉంది చెప్పాలంటే. ఎంత దళసరిగుందో చూడండి. చాలా బావుంది. చాలా అంటే చాలా బావుంది. ఇది చూసిన తర్వాత మళ్ళీ అనుగారికి చెప్పి నాకు కావాలండి అన్న. ఇంకా అలాగమాట నాకు బాగా పిచ్చి పెరిగిపోయింది. ఇవి చూసినప్పుడల్లా ఏదో ఒకటి బుక్ చేయడము, రావడము, ఇవి చూసి నాకు నచ్చడము, మళ్ళీ నాకు కావాలి అనడము, అవన్నీ కూడా అయితే నాకైతే చాలా బాగా నచ్చేసినాయి. ఇంత క్వాలిటీ ఉన్నది మనం ఎంత తిరిగినా దొరకదేమో, మన కాళ్ళ దగ్గరికి వస్తుంది అనుకోవాలి. ఏమో మీ ఏరియాలో ఎలా ఉంటుందో తెలియదు గానీ నేనైతే తిరగాల్సిందేలెండి. మంచిగా చక్కగా ఆన్‌లైన్‌లో షాపింగ్ చేసుకుంటూ ఇలాంటి చూడండి ఎంత బావుందో.
క్లాత్ అయితే దసరా క్లాత్ అనమాట. మళ్ళీ అదే రోజు ఇంకోటొచ్చినియి. ఇదొచ్చేసి ఆఫర్ అండి. ఎంత బావుందంటే ఆఫరు. నేను మీకు పెడదామనే లోపు ఆఫర్ అయిపోయిందనమాట. మా ఫ్రెండ్‌కి చెప్పాను కావాలంది. మీకు చెప్తే ఏంటంటే ప్రాబ్లమ్, మీరు చెప్పేసరికి ఆఫర్‌లు అయిపోతున్నాయండి. మీరు మెల్లగా చూసుకుంటూ కొనాలా వద్దా ఒక్కసారి మనిషిని నమ్మడం మొదలుపెట్టిన తర్వాత మళ్ళీ ఆలోచించుకోకూడదనమాట. నేను హార్ట్ షేప్ తీసుకునేటప్పుడే చెప్పాను. చాలా బావుంటున్నాయి వీళ్ళ దగ్గర ఫ్యాబ్రిక్స్. అను గారి దగ్గర మీరు ఆలోచించాల్సిన అవసరం కూడా లేదని. అయినా సరే ఏదైనా అనుగారి దగ్గర తీసుకుంటే 10 సార్లు ఆలోచిస్తారు. మీరు ఆలోచించేలోపు ఎగిరిపోతున్నాయి అవి. రెక్కలొచ్చి ఎగిరిపోతున్నాయి. ఇది కూడా అదే సిట్యుయేషన్. మీటరు 75 రూపీసు. ఓన్లీ మనకి లో స్టాక్ ఉంది. క్లియరెన్స్ స్టాక్ అంటారంట దీన్ని. క్లియర్ చేసేస్తున్న స్టాక్స్‌ని బుక్ చేసుకోండి అంటే, నేను మీకు పెట్టాలా వద్దని ఆలోచించాను. 1 అవరే ఉందంట. 1 అవర్‌లో మీరు అసల అడగనే అడగరు. చూడనే చూడరు. అందుకు నేను పెడదామా వద్దా అని ఆలోచించే లోపు అయిపోయింది కుమారి గారు. మొత్తం కూడా బుక్ అయిపోయినాయి. మీ ఒకటే బుక్ అయినాయి. ఇంకా ఆళ్ళ ఫ్రెండ్‌వి అయినాయి అంట అంతే. ఇంకేం లేవు అన్నది. ఎంత బావుందంటే క్వాలిటీ 75 రూపీస్ మీటర్ అంటే ఏముందండి? 58 పన్నా. నా అంత హైట్ ఉంది పన్నా. నా కింద నుంచి తల వరకు ఉంది పన్నా. 3 మీటర్లతోటి మనం కుట్టుకున్నామంటే ఏమన్నా వస్తదా అంబ్రెల్లా? అదే బయట కొనుక్కుంటే రాదనమాట. అందుకుని ఏదైనా చెప్పినప్పుడు వెంటనే బుక్ చేయండి. డౌట్ లేకుండా.